Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీ ఎస్ఏ బయాలజీకి సంబంధించి మార్నింగ్ సెషన్ యొక్క క్వశ్చన్స్ అనేవి కంప్లీట్గా మనకైతే ఒక 20 to 25 bits అనేవి దొరికినాయి. సో వాటన్నింటి గురించి అయితే కంప్లీట్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన సబ్స్క్రైబర్స్ అయితే మనకైతే వీటిని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అందరికీ కూడా thanks అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక వారికి తర్వాత యూజ్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. సో ముఖ్యంగా అన్ని బిట్స్ గురించి మాట్లాడతాము. ఇందులో జీకే ఉంది, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వీళ్ళకి సంబంధించిన బయాలజీకి సంబంధించినవి ఉన్నాయి. సో అన్నింటి గురించి కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్రూనర్ యొక్క శిక్షణ సిద్ధాంతం, నిబంధన సిద్ధాంతంకి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారంట. ఇక్కడ చూడొచ్చు, బ్రూనర్ ఉంది కదా, బ్రూనర్ శిక్షణ సిద్ధాంతం అండ్ అదేవిధంగా నిబంధన సిద్ధాంతం గురించి క్వశ్చన్. సైకాలజీకి సంబంధించి డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చి ఇచ్చారట, ఈజీ క్వశ్చన్ అని చెప్పేసి చెప్పారు. ఇక 10కి 10 easy questions, direct questions gun point ఇచ్చేసారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంకొకటి రీసెంట్గా PM Kisan చేశారు కదా, రైతులకు అకౌంట్లో ఎంత మనీ వేస్తున్నారని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారంట. ఇంకొకటి మనం చూసుకుంటే కనుక జిమ్నాస్టిక్స్లో కాంస్య పథకం ఎవరికి వచ్చింది, మొన్న రీసెంట్గా జరిగిన జిమ్నాస్టిక్స్లో కాంస్య పథకం ఎవరికి వచ్చింది. సో ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ కింద వచ్చినాయి. ఇంకా నినాదాలు, బౌద్ధ విద్య ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి ఈ క్వశ్చన్స్ వచ్చినాయట. నినాదాల పైన కూడా టాపిక్ పైన క్వశ్చన్ అనేది కవర్ చేశారు. అదేవిధంగా నైతిక విలువలు ఆమోదించిన కమిటీ ఏదని చెప్పేసి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎన్సిటిఈ ఎన్సీఈఆర్టీకి సంబంధించి ఎంసీక్యూస్ క్వశ్చన్స్ వచ్చినాయంట. ఎన్సీఈఆర్టీలో 1962కి సంబంధించి క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి చెప్పారు. అండ్ అదేవిధంగా only 10th syllabus, no inter, అంటే ఇంటర్ కూడా ప్రిపేర్ అవ్వని వాళ్ళకైనా ఏం పర్వాలేదు, ఓన్లీ మన అకాడమీ బుక్స్ 10th వరకు ప్రిపేర్ అయితే అన్నీ కూడా క్వశ్చన్స్ అనేవి ఆన్సర్ చేయడానికి వీలుగా ఉన్నాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్ అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా మనం దాని గురించి కొన్ని టాపిక్స్ అయితే మాట్లాడదామండి ఈ క్వశ్చన్ పేపర్ గురించి. అదేవిధంగా ఇంకా కొన్ని టాపిక్స్ ఏంటంటే సమస్య పరిష్కార పద్ధతి, ఆర్డర్స్కి సంబంధించి కూడా క్వశ్చన్ అయితే అడిగారంట. అండ్ ఇంకా చిక్కుడు మొక్క యొక్క ద్విదళ బీజం అని చెప్పేసి ఎగ్జాంపుల్స్ అయితే అడిగారని చెప్పారు. ఇంకోటి రూపణ మూల్యాంకనం పైన ఎగ్జాంపుల్స్, బ్లూ క్లబ్కి సంబంధించి ఒక ఎంసీక్యూ క్వశ్చన్ వచ్చిందంట. బ్లూ క్లబ్కి సంబంధించి ఎక్కువ అభ్యర్థులు ఏం చెప్పారంటే స్టేట్మెంట్స్ అయితే వచ్చినాయి, కొందరు పేపర్ టఫ్ వచ్చిందని చెప్పారు, కొందరు మామూలుగా వచ్చిందని చెప్పారు. సో మరి ఎవరికైనా వారి రకంగా ఉంటుంది, వారు ప్రిపేర్ అయిన రకంగా. సో ఏం మేబీ మోడరేట్గా ఉండొచ్చు, టఫ్గా ఉండొచ్చు, ఎనీవే. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కౌమార దశలో ముందుగా ఎవరు పెరుగుతారు, అమ్మాయిలు పెరుగుతారా లేదా అబ్బాయిలు పెరుగుతారా అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారంట. జీవద్రవ్యరాశిని పెంచేది ఏదని చెప్పేసి ఇంకో క్వశ్చన్. ఆవరణ వ్యవస్థ పైన, రూపాంతరాల పైన కూడా బిట్స్ అనేవి కవర్ చేశారంట. ఇంకా చూసుకుంటే కనుక దృశ్యరూప నిష్పత్తి ఒక నిష్పత్తి ఇచ్చి 9:3:3లో ఫస్ట్ 9 అంటే ఏంటి అని చెప్పేసి ఇలా ఈ విధంగా క్వశ్చన్ అయితే అడిగారని చెప్పారు. ఇంకొకటి చూసుకుంటే కనుక సాహితీ అవార్డు ఎవరికి వచ్చింది, ఎన్సీఈఆర్టీ 1962 పైన, అదేవిధంగా విటమిన్స్ ఎన్సిటిఈ పైన కూడా క్వశ్చన్స్ అనేవి అడిగారంట. ఇస్రో చైర్మన్ ఎవరు అని చెప్పేసి ఒక క్వశ్చన్, ఇది మన సబ్స్క్రైబర్స్ అయితే మనకైతే పంపించడమే జరిగింది క్వశ్చన్స్ అనేవి. సో పావులో ప్రయోగం ఉంటుంది కదా, దానిపైన పొడుపు గణన పైన కూడా క్వశ్చన్స్ అనేవి రిపీటెడ్గా అడిగారు. ఇంకా మృదు కణజాలం ప్రక్షేపణ టెస్ట్కి సంబంధించి, ఇంకొకటి కీలుకు సంబంధించి, బంతి కీలుకు సంబంధించి క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరిగిందని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్పడమే జరిగింది. సో ఓవరాల్గా చాలా టాపిక్స్ అయితే ఇందులో కవర్ అయినాయి, మీరు కూడా చూడొచ్చు, చాలా బిట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా పక్కన రాసి పెట్టుకోండి ఒక పేపర్లో, మీకు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కూడా మీకు ఎక్కువగా యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బై. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక తప్పకుండా అందరి ముందుకైతే తీసుకొద్దాం. ఓకేనా, బాయ్ గైస్.